ఇంద్రనీలమణి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు ధరించాలి, ఎన్ని క్యారెట్స్లో ధరించాలి, ఉపయోగాలు ఏంటి, మనకి ఎలా పనిచేస్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చర్చిద్దాం. ఇంద్రనీలమణి అనగానే ఇది శనికి సంబంధించినటువంటి రత్నము. దీన్ని బ్లూ సఫైర్ అని కూడా అంటూ ఉంటాము. బహుమూల్య రత్నాల్లో ఇది కూడా ఒకటి. శని గ్రహానికి సంబంధించింది. శని గ్రహము మనకి కర్మకారకుడు. మనం చేస్తున్న పనికి, శ్రమకి, నియమానికి, శాంతికి, న్యాయానికి, కాలానికి, పట్టుదలకి కారకత్వమైనటువంటి గ్రహం. మరి నీలాన్ని ధరించడం వల్ల శని దోషాలు తొలగింపబడి మనకి శని గ్రహం ఆపాదించే కారకత్వాల యొక్క శక్తి మనకి అనుకూలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. మనకి శ్రమకి తగిన ఫలితం పెరుగుతుంది, నియమనిష్టలతో ఉంటాం, శాంతి ఉంటుంది, పట్టుదల పెరుగుతుంది, కాలాన్ని సద్వినియోగం చేసుకుంటాం. మరి ఇలాంటి ఇంద్రనీలమణి ఎవరు ధరిస్తే మంచిది అంటే మనకి మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, వీళ్ళిద్దరికీ కూడా శని స్వరాశి కాబట్టి, సొంత రాశి కాబట్టి వాళ్ళకి చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే తులా ధనుసు రాశులు వాళ్ళకు కూడా శని అనుకూల స్థితిలో ఉన్నప్పుడు చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. శనిగ్రహ మహాదశ నడుస్తున్నప్పుడు కానీ, అంతర్దశలు నడుస్తున్నప్పుడు కానీ మీరు ఈ రత్నాన్ని పెట్టుకోవచ్చు. అలాగే సాడే సాతి అంటూ ఉంటాం మనం, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఇలాంటివి నడుస్తున్నప్పుడు పడే ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి కూడా మనము ఈ రత్నాన్ని ధరిస్తాం, ఇంద్రనీలమణిని ధరిస్తాం. అదే ఎవరు ధరించకూడదు ఈ రత్నాన్ని? కర్కాటకం కానీ, సింహము కానీ, మేషరాశుల వాళ్ళు కానీ వీళ్ళకి శని ప్రత్యర్థిగా ఉంటాడనమాట. కాబట్టి వీళ్ళు ధరించకూడదు. అలాగే శని 6, 8, 12 స్థానాల్లో జాతక చక్రంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ ఫలితాన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని ధరించాలి, లేకపోతే ఇబ్బందులు పడడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే 6, 8, 12 స్థానాలు శత్రుస్థానాలు. 6 అనగానే రోగ రుణ శత్రుస్థానము, 8 ఆకస్మిక ఘటనలు, ఆయుష్, అలాగే 12 అన్నప్పుడు వ్యయస్థానం, ఖర్చులకు సంబంధించిన స్థానం కాబట్టి జాగ్రత్తగా తెలుసుకుని ధరించాల్సి ఉంటుంది. అయితే ప్రతి మనిషి కూడా 12 కిలోల బరువుకి ఒక క్యారెట్ లేదా 10 సంవత్సరాల వయసుకి ఒక క్యారెట్ చొప్పున పెరుగుతూ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు అనుకూలంగా చూసుకొని ధరించాలి. ఉత్తమమైనటువంటి నీలము అంటే శ్రీలంకన్ సిలోన్ బ్లూ సఫైర్ అంటూ ఉంటాము. ఇది చాలా ప్రకాశంతో ఉంటుంది. లోపాలు లేని రత్నాన్ని ఎంచుకోవాలి. అలాగే వేరే వాళ్ళు వాడిన రత్నాన్ని ఎప్పుడు ధరించకూడదు. అలాగే లోహం ఎప్పుడు కూడా మనకి చేతికి తగిలేలాగా ఉన్నటువంటి రింగ్ని ధరించాలి. అలాగే వెండి ఉత్తమమైనటువంటి లోహము ఈ బ్లూ సఫైర్ ధరించడానికి పంచలోహాల్లో కానీ ప్లాటినంలో కానీ కూడా ధరించవచ్చు. మధ్య వేలుకి ధరించాల్సి ఉంటుంది. స్త్రీలైతే ఎడమ చేయికి, పురుషులైతే కుడి చేయికి ధరించడం మంచిది. ఎప్పుడూ కూడా చర్మానికి తాకేలాగా రత్నం ఉండేలాగా ధరించడం వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. రత్నం ఎప్పుడు తాకాలి, మంచి ఫలితాల్ని పొందుతారు.
అలాగే శనివారం ఉదయము 6 గంటల 6 గంటల 10 నిమిషాల మధ్యలో శనిహోర, శని సబ్హోర ఉంటుంది. ఈ సమయంలో ధరించడం మంచిది. గంగాజలము పంచామృతంతో శుద్ధి చేసి ధూపదీపారాధనతో శని మంత్రాన్ని 108 సార్లు జపించుకొని ఆ తర్వాత మాత్రమే ధరించాల్సి ఉంటుంది. శ్రమతో ఎదగాలనుకునే వాళ్ళు, కర్మ ఫలితాలను ఎదుర్కొంటున్న వాళ్ళు, న్యాయ వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు, న్యాయవాదులు, పబ్లిక్ సర్వెంట్స్, అలాగే శ్రమించే వాళ్ళు, గృహిణులు, ఉద్యోగినులు, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు, శాంతి స్థిరత కోరుకునే వాళ్ళు ధరించవచ్చు. అలాగే ఎవరు ధరించకూడదు అంటే మీకు పడట్లేదు అనేది టెస్ట్ చేసుకోవాలి. నేను ఆ టెస్ట్ గురించి కూడా చెప్తాను. అలాగే జీవితంలో స్థిరత్వం కోరుకునే వాళ్ళు ధరించాలి. ఆర్థిక సమస్యలు తగ్గడానికి, అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయానికి, మానసిక ప్రశాంతత, దృఢత పెరుగుతుంది. శని దోషాల నివారణ జరుగుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇవన్నీ సందర్భాల్లో అష్టమ శని, ఇలాంటి సమయంలో మీకు శని దోషాలు తక్కువగా ఇబ్బంది పెడతాయి. అలాగే దశ అంతర్దశలు శని ఉన్నప్పుడు కూడా ధరించడం వలన అంత ఇబ్బంది పడకుండానే ఆ సమయం మీకు గడిచిపోతుంది. అలాగే శ్రమ ఫలితాన్ని మనం పొందాలి అంటే మనం ఈ శ్రమిస్తున్న దానికి తగిన ఫలితాన్ని పొందడానికి, తక్కువ ప్రయత్నానికి ఎక్కువ ఫలితం రావడానికి, మంచి ఉద్యోగానికి, ఉద్యోగం నిలబడడానికి, పదవులు పొందేందుకు, మంచి అవకాశాలు రావడానికి, వీటన్నిటికీ కూడా మనం ఇంద్రనీలమణిని ధరిస్తాము. అయితే శని అనుకూలంగా లేని వాళ్ళు కనుక ధరిస్తే ఆకస్మికంగా ప్రమాదాలు, మానసికంగా భయాలు, ఒత్తిడి పెరగడానికి, అనారోగ్య సమస్యలు, బాధ్యతలు ఎక్కువ అవుతాయి, భారం పెరుగుతుంది. అందుకే అన్ని రత్నాలకి కూడా మనం ట్రయల్ పీరియడ్ ట్రై చేయొచ్చు. కానీ ముఖ్యంగా శనికి మాత్రం తప్పక ట్రయల్ పీరియడ్ తర్వాతనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన గ్రహం. 3 రోజుల పాటు మనం పడుకునేటువంటి మంచము దిండు కింద పెట్టుకున్నట్టయితే మంచి కళలు వచ్చి ప్రశాంతంగా మనం నిద్రపోయాము అంటే ఆ రత్నం మనం పడ్డట్టు. సో అప్పుడు మనం దాన్ని ఉంగరంలో పెట్టి ధరించవచ్చు అనమాట. అయితే శనివారము ధరించాలని చెప్పాను మీకు. శని ధరించిన తర్వాత కూడా, సంబంధించినటువంటి రత్నాన్ని ధరించిన తర్వాత కూడా మీరు ఇంకొన్ని పరిహారాలు చేసుకుంటే ఇంకా చక్కటి ఫలితాలు పొందొచ్చు. శనివారం నల్లటి వస్త్రాలు దానం చేయడం కానీ, నలుపు గంధము ఎండు అరిటాకుతో శనిని పూజించడం కానీ, నువ్వుల నూనెతోటి అభిషేకం చేయడం కానీ, శని ఆలయంలో చామరం ఊదడం, నెయ్యి దీపం వెలిగించడం, పేదలకు వృద్ధులకు సేవ చేయడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా శనికి చాలా ఇష్టం అన్నమాట. వికలాంగులకి హెల్ప్ చేయడం ద్వారా చక్కటి ఫలితాలు ఉంటాయి. నీలం అనేది శక్తివంతమైనటువంటి రత్నం. ఇది మన కర్మ ఫలితాలను వేగంగా చూపించేటువంటి రత్నము. అందుకే జాతక పరిజ్ఞానం లేకుండా ధరించకూడదు. సరైనటువంటి వ్యక్తి ధరిస్తే గనక రాజయోగాలకి మీకు దారి తెరుచుకుంటుంది. శనిగ్రహ అనుకూలం కోసం నీలం ధరించండి. మీకు కనుక ఈ నీలం గురించినటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఎప్పుడైనా నీలం పెట్టుకున్నారా, ట్రయల్ పీరియడ్ వేశారా, మీరు ఎలాంటి అనుభవాలు పొందారు, మంచి జరిగిందా చెడు జరిగిందా, కింద కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ ఏం కావాలన్నా కూడా దాని గురించి కూడా కామెంట్ చేయండి. అలాంటి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ శుభం. నమస్తే.